Hello everyone, welcome back to TCT. ఈరోజు మనం ట్రంప్ ప్రమాణ స్వీకారం గురించి మాట్లాడుకుందాం. ట్రంప్ రానే వచ్చాడు. వచ్చి తన మార్క్ని ప్రపంచ దేశం అంతా గమనించేలాగా చేశాడు. ప్రపంచాలను అందరినీ షాక్, అంటే అందరికీ తెలిసిందే కానీ స్టిల్ తను చేసిన పాలసీస్ అన్నీ కూడా ప్రపంచంలో అందరికీ ఛాలెంజ్ని వదులుతున్నాయి అనమాట. అసలు ఏం చేశాడు, ఏమేం రాబోతుంది, ఏమేం చూడబోతున్నాము అన్నది మనం ఇప్పుడు డిస్కస్ చేస్తాం. మేజర్గా నేను ఫోకస్ చేస్తాను 5 టాపిక్స్ పైన, మిగతాది నెక్స్ట్ వీడియోలో సో నెక్స్ట్ ఫస్ట్ వచ్చేసి వస్తూ వస్తూనే 78 రూల్స్ ఆఫ్ బైడెన్ ఎరాని కుదరదు ఇంకా నా పాలనలో అని తీసేశాడనమాట. అది పక్కకు పెడితే అది మనకు ఆల్వేస్ తెలుసు, తను టిట్ ఫర్ టాట్ చేస్తాడు, ఎవరిని వదిలేయడు అన్నది. ఫస్ట్ థింగ్ ఏంటి, very important actually it has to go to the పార్లమెంట్కి వెళ్ళాలి, తర్వాత అందరూ అంగీకరించాలి, తర్వాత పాస్ అవ్వాల్సిన బిల్లుని తిను అదేది లేకుండా చేసేసాడనమాట. వచ్చిన క్వశ్చన్ మార్క్ ఏంటి అంటే ఇప్పుడు అక్కడ పుట్టబోయే పిల్లలకి ఏ కంట్రీ సిటిజన్షిప్ ఇస్తుంది అన్నదే పాయింట్ అనమాట. నెక్స్ట్ వన్ ఏంటి, నేషనల్ ఎమర్జెన్సీని క్రియేట్ చేశాడు. నేషనల్ ఎమర్జెన్సీని మెక్సికో బార్డర్లో క్రియేట్ చేసేసాడు అనమాట. సో అండ్ ఆల్సో 11 మిలియన్ పీపుల్ని ఇప్పుడు ఎలా పంపించేస్తాడు ఆ కంట్రీ నుంచి? 11 మిలియన్ పీపుల్ ఇల్లీగల్ ఇమిగ్రేషన్ ఉందన్నమాట. అంతమందిని ఒక చోటేసి ఆ దేశం నుంచి తరిమి కొట్టడం అంత ఈజీయేనా? అండ్ గల్ఫ్ ఆఫ్ మెక్సికోను గల్ఫ్ ఆఫ్ అమెరికా నేమింగ్ చేస్తున్నాను అంటాడు. తర్వాత అలస్కాలో ఉన్న మౌంటైన్ని దాని పేరు మార్చేస్తాను, ఒబామా పెట్టిన పేరుని నేను బిజినెస్ మ్యాన్ పేరు పెడతానంటాడు. తర్వాత ఇండియాకి చెప్పకనే చెప్తున్నాడు అనమాట, థ్రెట్ చాలా ఇచ్చాడు. దాని గురించి మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం ఇన్ డీటెయిల్డ్గా. అండ్ పనామా కెనాల్ని మేమే నిర్మించాం, అది మాది, మేము తీసేసుకుంటాం అంటాడు. గ్రీన్లాండ్ నాకు కావాలి అంటాడు. సో అసలు ఏం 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 చేస్తాడు వచ్చే రోజుల్లో? టిక్ టాక్కి 75 డేస్ ఇచ్చాడు. 50% ఆఫ్ ఓనర్షిప్ నాకు ఇస్తావా, లేదు అంటే మేము బ్యాన్ చేసేస్తాము అంటాడు. తర్వాత మూడో ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఇంకా ఆల్రెడీ చెప్పేశాడు అనమాట ఫస్ట్ డేలోనే. తర్వాత మూడోది మేజర్గా చూసుకుంటే ఏంటి అంటే మనకు జనవరిలో జరిగిన దాడుల్లో 1500 మందిని అరెస్ట్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. వాళ్ళందరికీ పార్డన్, క్షమాపణ భిక్ష ఇచ్చేస్తున్నాను, సో వాళ్ళని ఫ్రీగా వీధుల్లో వదులుతున్నాడు. అసలు ఏంటి ప్లాన్ దాని మీద? తర్వాత యుఎస్ మిలిటరీలో ట్రాన్స్జెండర్స్ని తీసుకొని అంటాడు, ఇంకా ఓన్లీ మేల్ అండ్ ఫీమేల్ అంటాడు. అదే కాకుండా మేజర్గా డిఈఐ అంటే డైవర్సిటీ, ఈక్వాలిటీ అండ్ ఇంక్లూజన్ అని ఉంటుంది అనమాట ఇక్కడ వర్క్ ప్లేస్లో, దాన్ని బట్టి తీసుకుంటారు. అది లేదు ఇప్పుడు నుంచి అంటాడు.
Last but not the least, inflation. ఏదేమి చేసినా వాళ్ళ గవర్నమెంట్ బాడీస్కి అంత స్ట్రిక్ట్గా ఇచ్చేసాడనమాట. ఇన్ఫ్లేషన్ తగ్గించాలి, మ్యానుఫ్యాక్చరింగ్ పెంచాలి. తర్వాత అందరినీ ఇండైరెక్ట్గా థ్రెట్ చేస్తున్నారు బిగ్ బిగ్ కంపెనీస్ అన్నిటిని. హెడ్ క్వార్టర్స్ ఇక్కడ ఉంటేనే మీరు మీ ప్రోడక్ట్స్ అన్ని ఇక్కడ రన్ అవుతాయి, లేదంటే నేను టారిఫ్స్ చేస్తాను. కెనడాకి ఇచ్చాడు ఫిబ్రవరి 1 వరకు deadline. So let's wait and see ఏం చేస్తాడో. ఇంకా ఇంట్రెస్టింగ్గా అందరి కళ్ళు ట్రంప్ పైనే ఉన్నాయి. ఎందుకు అంటే ఇది మేజర్గా చాలా మందిని ఇంపాక్ట్ చేస్తుంది, ఎస్పెషల్లీ ఇండియా జీడిపిని కూడా చాలా ఇంపాక్ట్ చేస్తుంది. Stay tuned to my channel. I will do next video about what is Trump doing behind to hurt Indians. Thank you so much for watching. Bye for now.